హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఆ వెళ్ళిన క్షణం నుంచి ఈ క్షణం వరకు మిమ్మల్ని మరువలేదని, మీకోసం ఎంత బెంగ బాధ కలిగిందని చెబితే నమ్మగలరా నాన్న? ఆనాడు మీ అనుమతి అర్థించి ఉంటే మీరంగీకరించేవారేనా? ఇంటి దగ్గరనే ఈ ఇరకాటంలో పడి ఎదుగు బొదుగు లేకుండా కనుబొమ్మ మీద వెంట్రుకలా జీవించవలసిందే తప్ప నాకు మార్గాంతరం ఏమీ కనబడలేదు. ఇక్కడ చదువు నాకు నచ్చలేదు. అందుచేతను తెగించి మీ ఆగ్రహానికి కూడా భయపడక తిన్నగా వెళ్ళిపోయాను. అది ఈనాటికి క్షంతవ్యము కాని నేరమా నాన్న? బోలెడంత డబ్బు మీ చేత ఖర్చు పెట్టించాను. మీకు మనోవ్యాకులత ఎంతో కలిగించాను. ఇంకను ఆ దోషము సరిదిద్దుకోగలనని ధైర్యము ఉన్నది. అక్కడి విద్య, అక్కడి బోధనా పద్ధతులు నన్నెంతో ఉత్సాహవంతునిగా చేసి ఎన్నెన్నో అజ్ఞాత విశాల ప్రపంచాలు నా కళ్ళ ఎదుట చూపించినదా విద్య అనుకుంటున్నాను. ఏమైనా నాకు విశాల దృక్పథం ఏర్పడింది. అహంభావం సన్నగిల్లి మానవుని అల్పత్వం స్పష్టమైనది. జీవితంలో సత్యానికున్న స్థానము, విలువ తెలుసుకోగలిగాను. ఇంకనూ భవిష్యత్తు అంతా తీర్చిదిద్దగల సమర్థుడు ఆ భగవంతుడు ఒక్కడే. మీరు మటుకు నన్ననుగ్రహించి మన్నించానని ఒక్క మాట అనండి నాన్న. నాకెంతో తృప్తిగాను ఉత్సాహంగానూ ఉండి వేయి ఏనుగుల బలం వచ్చినట్టు ఉంటుంది. ఆ ఒక్క మాట అనండి నాన్న అని ముకుళిత హస్తములతో అలాగే ఆయన ఎదుట నిలబడిపోయాను. ఆయన రెండు నిమిషాల వరకు వంచిన తల ఎత్తలేదు. నే చెప్పినది విన్నారో లేదో తెలియదు. ఆయన ముఖంలో ఎప్పుడూ ఏ భావమూ వ్యక్తమయ్యేది కాదు. ఇప్పుడూ అంతే. కొంతసేపటికి వారు తలెత్తి నా ముఖంలోకి సూటిగా చూస్తూ, నాయనా, నా క్షమను నువ్వింత కోరడమెందుకు? నీ మీద నాకు కోపం ఏమాత్రమూ లేదు. నీవు వెళ్ళిన కొత్తలో మటుకు నా స్వార్థం చేతను, అహంకారం చేతను ఈ వయసులో నాకండదండగా ఉండవలసిన వాడవు దూరమయ్యావే అనే బాధపడిన మాట వాస్తవమే, కాదనను. ఇక నువ్వు చేసిన పని, దాని మంచి చెడ్డలు ఈనాటికి నేను నిర్ణయించుకోలేకున్నాను. ఆ నిర్ణయం చేయవలసినవాడు, క్షమించడమో హర్షించడమో చేయవలసిన వాడు కూడా ఆ పరమేశ్వరుడే. ఆ దేశంలో నీ విద్య దిగ్విజయంగా ముగించుకొని అపమార్గాన పడక ఈ కల్లోల పరిస్థితుల్లో క్షేమంగా ఇంటికి చేరగలిగావంటే ఆ పరమేశ్వరుడు నీ చేతను హర్షించి నీ యందుండి అనుక్షణం నిన్ను కాపాడుతున్నాడనే భావం నాకు కలిగింది.
నిన్ను చూస్తుంటే నాకు ఆనందమే కాని ఆగ్రహమేమీ లేదు. ఇప్పుడింక రెండు రోజులు నిన్ను దూరంగానే ఉంచి మన సాంప్రదాయము ప్రకారము మన సదాచార పద్ధతిని నీకు ప్రాయశ్చిత్తము చేయించవలసి ఉన్నది. సాయంకాలమున పురోహితులతో సంప్రదించి ఆ ఏర్పాటు చేసే వరకు మనమింకా ఎడముగానే ఉండవలసి ఉంటుంది. దూర ప్రయాణం చేసి వచ్చావు, కాసేపు విశ్రమించు అని ఆయన లోపలికి వెళ్ళిపోయారు. నేను బల్ల మీద పక్క వేసుకొని మా అమ్మతో కబుర్లు చెప్పుకోవలెననే ఆసక్తి ఉన్నా లోపలికి వెళ్ళడానికి సందేహిస్తూ పడుకున్నాను. పడుకున్న ఉత్తర క్షణంలోనే నిద్ర వచ్చింది కూడాను. సుమారు నాలుగు గంటల వరకు మెలకువే రాలేదు. మామూలు ప్రకారం టీ ఇస్తుందేమో అమ్మ అనుకుని, మా ఇంట్లో అటువంటి అలవాట్లేమీ లేవు కదా, ఈనాడు హఠాత్తుగా ఆవిడ ఎలా చేయగలదు అని అనుకుంటూ ఉండగా మా అమ్మ నాకు కాసిని మంచినీళ్ళు, కొంచెం పలహారం తీసుకువచ్చి అక్కడ పెట్టి, నాయనా, నూతి దగ్గరకు వెళ్ళి ముఖం కాళ్ళు కడుక్కో, వచ్చి పలహారం తీసుకో అన్నది నాకేసి చూస్తూ. నేను మందహాసంతో లేచి, ఇవన్నీ ఎందుకు చేశావమ్మా ఇప్పుడు అన్నాను. తరువాత చెబుతాలే, ముందు నువ్వు వెళ్ళి కాళ్ళు కడుక్కురా అంది. నేనెంతో సంతోషంతో లేచి మూడు సంవత్సరాలు రోజు అధమం నాలుగైదు సార్లు తీసుకునే టీ హఠాత్తుగా మానేయడమెలాగా అనుకుంటూ వెళ్ళి కాళ్ళు కడుక్కొచ్చి మా అమ్మ అమృతహస్తంతో చేసిన పలహారం ఎంతో సంతోషంగా తింటే నాకు మళ్ళీ టీ తాగవలెననే ధ్యాసే లేకుండా పోయింది. ఈ కార్యక్రమం ముగిసిన కొంచెం సేపటికి మా పురోహితుడు వచ్చాడు. మా నాన్నగారు ఆయన కొంచెం సేపు సంప్రదించుకొని ఎల్లుండి ప్రాయశ్చిత్తకాండ జరిపించవలెనని నిశ్చయం చేసుకొని కావలసిన సామాగ్రి కోసం మా నాన్న లేచి వీధిలోకి వెళ్ళారు. మరో పది నిమిషాలు మా పురోహితుడు నా యోగక్షేమములు విచారించి ఆయన వెళ్ళారు. మర్నాడు ఉదయం నేను లేచి అవశిష్టములకు చెంబు తీసుకొని బయటకు భయపడుతూ వెళ్ళాను. అందులోనూ కొంచెం పొద్దెక్కిన తరువాత కావడాన మరీ సిగ్గనిపించింది. ఇక్కడ ఈ మాత్రం మార్పైనా రాలేదని విచారిస్తూ గత్యంతరం లేక పైకి ఎంతో దూరం వెళ్ళి తిరిగి వస్తూ దారిలో ఉన్న చెరువులో స్నానం చేయవలెననే బుద్ధి పుట్టింది. వెంటనే చెరువులో మునిగి కొంచెంసేపు ఈతలాడుతుంటే చెరువులోనూ గట్టుమీద ఉన్న స్త్రీ పురుషాదులు నాకేసి ఆశ్చర్యంతో చూస్తూ నిలబడిపోయారు. ఇంతమంది నన్ను చూస్తున్నారు అనే జ్ఞానం కలగగానే ఏదో తప్పు చేసినట్లు సిగ్గుపడుతూ పైకి వచ్చి ఒళ్ళు తుడుచుకుంటుంటే ఒకళ్ళిద్దరు గ్రామవాసులు పెద్దవారు, ఏమయ్యా, సీమకు వెళ్ళిన మూడేళ్ళు అయినా ఈత మరిచిపోకుండానే వచ్చారే, చాలా సంతోషం.
అక్కడ చలీ గట్రా లేకుండా ఇలాగే చెరువులూ అవీ వుండి అందులో స్నానాలు చేస్తూ ఈతలు కొడుతుంటారా? అన్నారు. నేను నవ్వుతూ అక్కడ స్నానానికి వేరే ఏర్పాట్లు వుంటాయి. ఇలాంటి ఆరుబయట చెరువులు వుండవు. ఏ నదులో, కాలువలో వున్నా అందులో ఇలా స్నానం చేయడానికి అక్కడ శీతలము ఒప్పుకోదు. అక్కడి ప్రజలు ఈ అర్ధనగ్న ప్రదర్శన ఒప్పుకోరు అన్నాను. ఆష్! అబ్బా! అలాగాండీ? ఆం ఇంకా మరయితేను ఏమీ అనుకోకండి కానీ మరి బయలుకెడతారాండీ? అన్నారు. స్నానమే చేయనివాళ్ళు బయలుకు ఎలా వెడతారు? అన్నాను నవ్వుతూ. మరయితే మీరు ఈ మూడేళ్ళూ ఎలాగండీ? వాళ్ళు మటుకు స్నానం మాట ఎలా వున్నా ఇది లేకపోతే ఎలా బ్రతుకుతారండీ? అన్నారు ఎంతో ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ. కంగారు పడకండి. ఇది అసల్లేదని నేను చెప్పలేదు. ప్రతి ఇంట్లోనూ దానికి తగ్గ ఏర్పాటు వుంటుంది అన్నాను. ఆహా! అలా చెప్పండి. నర్సాపురంలోనూ అక్కడ పాకిదొడ్లు లాంటివన్నమాట అన్నారు. అలాంటివి మటుకు కాదు. అవి బాగుచేయడానికి వేరే మనుషులు అక్కర్లేకుండానే శుభ్రమయ్యే ఏర్పాట్లు వేరే వున్నాయిలెండి. తరువాత మనవి చేస్తాను అంటూ ఇంకెన్నో ప్రశ్నలు అడుగుతారో అనే భయంతో తొందరగా చెరువులోంచి పైకి వచ్చేశాను. మరయితే బాబూ అని వారింకా ఏదో అడుగుతూ తరుముతూ కూత పెట్టకుండా గబగబా పరుగు తీసినంత వేగంతో ఇంటికి చేరుకున్నాను. మా వీధి అరుగుమీదను సుమారు నలభై యాభై మంది గ్రామ పెద్దలంతా అన్ని వర్ణములవారూ సభ తీర్చి నాకోసం ఎదురుచూస్తూ కూర్చున్నారు. చచ్చానురా దేవుడా! అక్కడ తప్పించుకున్నా ఇక్కడ తప్పేటట్టు లేదు. వీళ్ళు ఏవేవో చుచ్చు ప్రశ్నలు వేసి నన్ను వేధించుకు తింటారు కాబోలు అని హడలిపోతూ వారందరూ లేచి నమస్కరిస్తూ మందహాసం చేస్తుంటే కూర్చోండి ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళి తడిబట్టలు విడిచి ఆరవేసుకుని చొక్కా తొడుక్కోబోతుంటే మా అమ్మ నేనేమీ అడక్కపోయినా కమ్మని నేతి పెసరట్లు నాలుగు ఒక వెండి కంచంలో పెట్టి మంచినీళ్ళు ఒక చెంబుతోనూ, ఒక గిన్నెలో పాలు తీసుకువచ్చి అక్కడ కింద పీటవేసి అమర్చింది. నేనెంతో ఆనందంతో ప్రాణం లేచివచ్చి ఇలాంటి పెసరట్లు మూడేళ్ళ తర్వాత తింటుంటే ఎంత సుఖంగా వుందో వర్ణించలేకుండా వున్నాను. తరువాత పాలు తీసుకుని వీధి అరుగు మీదకి నా కోసం వేచి ఉన్న గ్రామ పెద్దలను కలుసుకోవడానికి వచ్చాను. నేను రావడంతోటే వారంతా మళ్ళీ లేచి నుంచుని ఒకవైపునున్న అరుగుమీద వారు కొంచెం వెనక్కి సర్దుకుని నాకు చోటు చేసి నన్ను కూర్చోమన్నారు. నేను కూర్చోబోతుంటే మా ఇంటి చాకలి ఒక్క మాటుండండి బాబయ్యా!
సా బాలీసు తెస్తాను అంటూ లోపలికి వెళ్ళబోతుంటే వారించి, వద్దులేవోయి, వారందరూ కూర్చున్నారు కదా, నేను మటుకెందుకు అన్నాను. వాడు తెల్లబోయి కిందకు తప్పుకున్నాడు. ఒక్క క్షణం ఎవ్వరూ ఎలా సంభాషణ ప్రారంభించాలో తెలియక తటపటాయిస్తుంటే. ఒక రాజుగారు, పెద్దవారు, బాబూ పార్వతీశం బాబూ! ఎప్పుడొచ్చారు? నేను రాత్రి ఇంటికి వచ్చేసరికి చాలా ఆలస్యమయింది. అప్పటికప్పుడే మీరొచ్చారని, కొత్త మనిషయ్యారని అందరూ చెప్పుకుంటుంటే చూద్దామని ఎంతో మనసు తొందరపెట్టినా అప్పటికి మీరు పడుకొని ఉంటారని మా వాళ్ళు వెళ్ళొద్దన్నారు. అందుకని మనస్సు ఎంత పీకుతున్నా ఆగిపోయి పొద్దున్నే లేచి వచ్చాను అన్నారు.